ఓం గం గణపతి నమః. శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠ సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠాయ నమో నమః. శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠ పీఠము, గుంటూరు. మీ నాగభైరవ్ గురూజీ. ఈరోజు మాఘశుద్ధ పంచమి. అమ్మవారు శ్రీ త్రిముఖదుర్గ అమ్మవారు వాగ్దేవి రూపంలో మన పీఠమునందు అవతరించి ఉన్నారు. అమ్మవారి యొక్క మహామంత్రమును భక్తి శ్రద్ధలతో మన తల్లిదండ్రులను గౌరవిస్తూ, తోటివారిని ప్రేమిస్తూ, నిస్వార్థంగా జీవిస్తూ, సత్శీల సత్ప్రవర్తనతోటి సద్బుద్ధితోటి ఎవరైతే అమ్మవారి మహామంత్రాన్ని నిరంతరం జపిస్తారో వారు అమ్మవారు ఛాయారూప రక్షిణి అయి సర్వకాల సర్వాస్తులందు ఖచ్చితంగా రక్షించి కాపాడతారు. ఈ మంత్రాన్ని, ఈ నామ మంత్రాన్ని, ఈ మహామంత్రాన్ని కేవలం భక్తి శ్రద్ధలతోటి జపించి అమ్మవారికి మీ తగిన నైవేద్యమును సమర్పించి అమ్మవారి అక్షంతలు నెత్తి మీద చల్లుకొని చక్కగా అమ్మవారిని మీరు యాచించండి. దీనివల్ల మీకు మహాజ్ఞానము, ఏమి చేయాలి, ఏం చేయకూడదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి నడత నడక, సత్శీలము, సత్ సంపద, సద్బుద్ధిని అమ్మవారు తప్పకుండా ప్రదర్శిస్తారు. ఇక ఆ మంత్రం చెబుతున్నాను. ఓం నమో భగవతి వదవద వాగ్వాదిని వాగ్దేవి శ్రీ త్రిముఖదుర్గే ప్రసీద మమ సర్వదా. ఓం నమో భగవతి వదవద వాగ్వాదిని వాగ్దేవి శ్రీ త్రిముఖదుర్గే ప్రసీద మమ సర్వదా. ఓం నమో భగవతి వదవద వాగ్వాదిని వాగ్దేవి శ్రీ త్రిముఖదుర్గే ప్రసీద మమ సర్వదా. జై త్రిముఖదుర్గా శ్రీకంఠ సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.